తెలంగాణలో జలయుద్ధం జరుగుతోంది. రాజకీయాలన్నీ నీటి ప్రాజెక్టుల చుట్టూనే తిరుగుతున్నాయి. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంటే ప్రాజెక్టుల నిర్వహణను కాంగ్రెస్ ప్రభుత్వం కేఆర్ఎంబీకి అప్పగించిందని ఆరోపిస్తూ బీఆర్ఎస్ పోరాటానికి సిద్ధమైంది. ఒకే రోజు అధికార ప్రతిపక్షాలు పోటాపోటీ సభలతోటి సిద్ధమయ్యాయి. దీంతో పోటాపోటీ కార్యక్రమాలు నిర్వహిస్తుండటంతో తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. ఎన్నికల ఫలితాల అనంతరం మాజీ సీఎం హోదాలో తొలి బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొననుండటంతో తెలంగాణలో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం మారిపోయింది. ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించేది లేదంటూ కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేయటం, అఖిలపక్ష నేతలను మేడిగడ్డ సందర్శనకు తీసుకెళ్లటంతో రెండు పార్టీల మధ్య పరిస్థితి నీరు నిప్పుగా మారింది. ఎస్, ఈ రోజు అంటే ఈ మేడిగడ్డ సందర్శనకు సంబంధించి నీటి ప్రాజెక్టులపై రెండు పార్టీలు, ఇటు కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ మధ్య ఈ నీటి ఫైట్ అన్నది జరుగుతోంది. అయితే ఈ నీటి యుద్ధానికి సంబంధించి ఈ రోజు పోటాపోటీ సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు నల్గొండలో. మరోవైపు మేడిగడ్డ సందర్శనకు బయలుదేరి వెళ్లారు రేవంత్ బృందం. సో రెండు ప్రాంతాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలియజేసేందుకు మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు. నల్గొండ నుంచి బీఆర్ఎస్ సభ ఏర్పాట్లు ఎన్ని గంటలకు జరగబోతోంది అన్న విషయాలు అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ మనకు అందుబాటులో ఉన్నారు. మరోవైపు మేడిగడ్డ సందర్శనకి వాళ్ళ మధ్యాహ్నం మూడు గంటలకు రేవంత్ బృందం అక్కడికి చేరుకోబోతోంది. అక్కడి నుంచి మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. ముందుగా బీఆర్ఎస్ సభ ఏర్పాట్ల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి. చంద్రశేఖర్, ఏ సమయానికి ఇటు మాజీ సీఎం కేసీఆర్ అక్కడికి చేరుకోబోతున్నారు? అంటే సభ ఎన్ని గంటలకి ప్రారంభం కాబోతోంది?
హరీష, నల్గొండ జిల్లా కేంద్రంలో ఏదైతే ఇటు కృష్ణా జలాల నీటి హక్కులపై కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు నిరసనగా ఈ రోజు బీఆర్ఎస్ భారీ బహిరంగ సభకు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. నల్గొండ శివార్లో ఉన్నటువంటి మర్రిగూడ బైపాస్ వద్ద ప్రాంగణంలో ఏదైతే గతంలో ఎన్నికల సభలు ఇక్కడ చాలాసార్లు బీఆర్ఎస్ నిర్వహించింది. కానీ ఈ రోజు మాజీ సీఎం హోదాలో ఇటు శాసనసభ ఎన్నికల్లో ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మొదటిసారి మాజీ సీఎం హోదాలో కేసీఆర్ ఈ సభలో పాల్గొనబోతున్నారు. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏది ఎటువంటి సభలో కానీ ఎటువంటి బహిరంగంగా ఎటువంటి ఎక్కడ కూడా రాజకీయంగా మా ప్రసంగించలేదు సీఎం కే మాజీ సీఎం కేసీఆర్. ఈ నేపథ్యంలో ఈ రోజు కేసీఆర్ ఏం మాట్లాడతారు, అదేవిధంగా నీటి హక్కుల ప్రధాన ఎజెండాగా జరుగుతున్నటువంటి అంటే ఏదైతే ఆ నీటి కృష్ణా జలాలకు సంబంధించి ప్రాజెక్టుల నిర్వహణ కేఆర్ఎంబికి కేఆర్ఎంబికి అప్పగించడాన్ని నిరసిస్తూ ఈరోజు బీఆర్ఎస్ ఈ సభ నిర్వహిస్తా ఉంది. ఈ రోజు నుంచి అంటే ఇది ఒక ఆరంభంగా ఈ సభ ద్వారా ఇటు బీఆర్ఎస్ క్యాడర్ ని ఉత్తేజం చేస్తూ రేపు పార్లమెంట్ ఎన్నికలతో పాటు భవిష్యత్ పోరాటాలకు నాంది పలుకుతూ ఈ సభ ఇక్కడి నుంచి కేసీఆర్ ప్రసంగం ఉంటుందని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఈ సభను సక్సెస్ చేసేందుకు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల వారిగా మంత్రులకు, మాజీ మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. దాంతోపాటు అంటే ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు సరిహద్దు జిల్లాల నుంచి కూడా భారీగా జన సమీకరణ అయితే కొనసాగుతున్న పరిస్థితి. దాదాపు లక్ష మందికి పైగా ఈ సభకు సమీకరణ చేసేందుకు అయితే ప్రయత్నాలు అయితే కొనసాగుతా ఉన్నాయి. ఇటు షెడ్యూల్ ప్రకారం అయితే మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు ఇటు పోలీసులు ఈ సభకు అనుమతి ఇవ్వడం జరిగింది. అయితే దాదాపు నాలుగు నుంచి ఐదు గంటల మధ్య సీఎం మాజీ సీఎం కేసీఆర్ ఇక్కడికి చేరుకుంటారని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. అయితే ప్రత్యేక హెలికాప్టర్లు ఇక్కడికి చేరుకున్న వెంటనే ఇక్కడి నుంచి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంట్లో మధ్యాహ్న భోజనం చేస్తారు. అంటే మాజీ మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, దాంతోపాటు బీఆర్ఎస్ ముఖ్య నేతలు అందరితో కలిసి దాదాపు నూట యాభై మంది వరకు కూడా అక్కడ మధ్యాహ్న భోజనం చేసి అక్కడి నుంచి నేరుగా సభా ప్రాంగణానికి చేరుకుంటారని చెప్పి ఇక్కడ బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్నారు. ఇదే సమయంలో అంటే ఈ రోజు ఇటు బీఆర్ఎస్ ఇటు నల్గొండలోనే సభ నిర్వహిస్తున్న క్రమంలోనే కాంగ్రెస్ కూడా నిరసన కార్యక్రమానికి పిలిపించిన పరిస్థితి. నల్గొండ జిల్లా కేంద్రంలో కొద్దిసేపటి క్రితమే అక్కడ ఒక సీఎం మాజీ సీఎం కేసీఆర్ కుర్చీ వేసి మాజీ సీఎం కేసీఆర్ ఫోటోను కూడా అక్కడ పెట్టడం జరిగింది. అంటే గతంలో ఇదే ఇక్కడ నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగినటువంటి ఎన్నికల సభల్లో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా తాను అధికారంలోకి వచ్చిన వెంటనే కుర్చీ వేసుకుని కూర్చొని ఎస్ఎల్బీసీని పూర్తి చేసని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే దాదాపు పదేళ్లు అధికారంలో ఉన్నా కానీ ఎస్ఎల్బీసీని ఏమాత్రం పట్టించుకోకపోవడం, అదేవిధంగా దీర్ఘకాలంగా జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను కూడా పట్టించుకోకపోవడాన్ని నిరసిస్తూ నల్గొండకు అన్యాయం చేశారు, నల్గొండ ప్రజలకు క్షమాపణ చెప్పిన తర్వాత ఆయన జిల్లాలో అడుగు పెట్టాలని చెప్పి కూడా కాంగ్రెస్ కు సంబంధించిన నేతలు, మంత్రులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఒక నిరసన కార్యక్రమానికి కూడా కాంగ్రెస్ శ్రేణులు పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఆ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. మరొక వైపు ఇటు బీఆర్ఎస్ మొదటిసారిగా అంటే ఎన్నికల శాసనసభ ఎన్నికల తర్వాత మొదటిసారిగా ఒక భారీ సభ నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ సభను సక్సెస్ చేయడం ద్వారా అదేవిధంగా నాగార్జున సాగర్, ముఖ్యంగా నాగార్జున సాగర్ ఆయకట్టు పరిధిలో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు.
ఎస్
రేపటి భవిష్యత్తులో కూడా తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది కేఆర్ఎంబీకి అప్పగించడం వల్ల. ఈ అంశాన్ని ప్రధానంగా తీసుకొని ప్రజల్లోకి, రైతుల్లోకి వెళ్లాలనే ఆలోచనతో బీఆర్ఎస్ భారీగా ఈ సభ నిర్వహించేందుకైతే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఎస్ చంద్రశేఖర్, ఖచ్చితంగా అంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత మాజీ సీఎం హోదాలో మొదటిసారిగా ఈ బహిరంగ సభ అన్నది ఏర్పాటు చేస్తున్నారు.
హరీష
ఖచ్చితంగా కేసీఆర్ ఏం మాట్లాడతారన్న దానిపై సర్వత్రా ఒక ఆసక్తి అయితే నెలకొంది. అయితే ఇప్పటికే ఎవరెవరు ఈ సభకు హాజరవుతున్నారు, అలాగే ఎంతమందితో ఎంతమంది ఈ సభకు తరలి వస్తారని అంచనా వేస్తున్నారు, అందుకు తగ్గ ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి?
హరీష మాజీ సీఎం కేసీఆర్ హాజరవుతున్నటువంటి ఈ సభకి సంబంధించి దాదాపు లక్ష మందికి పైగా వస్తారని చెప్పి అయితే అంచనా వేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు ఖమ్మం, అదేవిధంగా మహబూబ్ నగర్, అంటే ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లా సరిహద్దు ప్రాంతాల నుంచి కూడా, సరిహద్దు జిల్లాల నుంచి కూడా, జనగాం నుంచి కూడా ఇక్కడ భారీగా జన సమీకరణ అయితే కొనసాగుతా ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికీ మాజీ మంత్రులుగా వివిధ ప్రాంతాలకు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కీలక మంత్రులు ఎవరైతే ఉన్నారో, మంత్రులు పనిచేసిన కీలక నేతలందరికీ కూడా ఇక్కడ నల్గొ ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో పన్నెండు నియోజకవర్గాలకు కూడా బాధ్యులుగా కేటాయించడం జరిగింది. జన సమీకరణ కోసం ఈ సభ ద్వారా, అంటే ఈ సభలో మొదటిసారి సీఎం మాజీ సీఎం కేసీఆర్ ప్రసంగించబోతున్నారు. అంటే ఎన్నికల తర్వాత కేసీఆర్ ఒక బహిరంగంగా ఒక సభలో పాల్గొనటం, రాజకీయంగా ప్రభుత్వ తీరుని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ తీరు మీద కూడా స్పందించబోతున్నారు. కాబట్టి ఈ సభ ద్వారా కేసీఆర్ ఇచ్చే ప్రసంగాన్ని బట్టి కేసీఆర్ భవిష్యత్ కార్యాచరణ అనేది కూడా ఒక అంచనా వేయొచ్చన్న ఒక అభిప్రాయం రాజకీయ వర్గాల్లో కనిపిస్తా ఉంది. రాజకీయ పరిశీలకులు కూడా కేసీఆర్ ఏం మాట్లాడతారు ఈ సభా వేదికగా అనే అంశం కూడా ఇక్కడికి వస్తున్న పరిస్థితి ఉంది. అదే సమయంలో ఏదైతే పదేళ్ల పాటు కేఆర్ఎంబి నిర్వహణ, అంటే ఏ పునర్విభజన చట్టంలోనే ఇటు ఉమ్మడి రాష్ట్రం నుంచి విభజన క్రమంలోనే ఇరు రాష్ట్రాలు అంటే ఇరు నదులకు సంబంధించి కృష్ణా అదేవిధంగా గోదావరి పైన ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించి కేఆర్ఎంబి రివర్ బోర్డులు ఏర్పాటు చేయాలి, రివర్ బోర్డులకు అప్పచెప్పాలని విభజన చట్టంలో ఉన్నప్పటికీ కూడా దాని మీద పదేళ్ల పాటు ఎటువంటి దాన్ని ఒక క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేయలేదని చెప్పి కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. అదే సమయంలో ఈ నీటి నిర్వహణకు సంబంధించి కేటాయింపులకు సంబంధించి గతంలో ఏదైతే బచావత్ ట్రిబ్యునల్ చేసినటువంటి కేటాయింపులు, అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే కేటాయింపులు చేశారో కృష్ణా నది నీటి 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 కేటాయింపులకు సంబంధించి అదే కేటాయింపులు రాష్ట్ర విభజన తర్వాత కూడా పదేళ్ల పాటు ఒప్పుకున్నారు. దానికి సంబంధించి గతంలో జరిగిన బోర్డు మీటింగ్లలో కూడా గత ప్రభుత్వం సంతకాలు చేసింది. ఈ నేపథ్యంలో ఈ రోజు కావాలని రాద్ధాంతం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పి కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. మరొక వైపు దాదాపు పదేళ్లుగా ఇటు ఏపీ అదేవిధంగా ఎడమ కాలువ కుడి కాలువకు నీటి విడుదల ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణలో ఉన్నప్పటికీ కూడా ఈ నీటి కేటాయింపు అనేది మాత్రం కేఆర్ఎంబి పరిధిలోనే ఉంటుంది. ఎప్పటికప్పుడు అంటే గతంలో పోలింగ్ రోజు జరిగినటువంటి ఇష్యూ చూసినప్పటికి కూడా అప్పటికి ఒక ఇండెంట్ని కేఆర్ఎంబికి ఏపీ తెలంగాణ ఇచ్చిన పరిస్థితి. అంటే మొత్తం కూడా నిర్వహణ అనేది మొదటి నుంచి కేఆర్ఎంబి జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కేవలం ఒక రాద్ధాంతంతోనే ఈ ఈ సభ నిర్వహిస్తున్నారని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తున్నారు. మరొకవైపు దానికి ధీటుగా ఇటు బీఆర్ఎస్ కూడా గట్టిగా సభ నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. హరీష.
రైట్ చంద్రశేఖర్, ఇది నల్గొండలో బీఆర్ఎస్ సభకు అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇవాళ సాయంత్రం మాజీ సీఎం కేసీఆర్ కూడా అక్కడికి చేరుకోబోతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా ఆ బస్సులో బయలుదేరి నల్గొండ సభకు వెళ్తూ ఉన్నారు. ఇక